మరొక్కసారి దేశం ఉలిక్కిపడిన సంఘటన కాశ్మీర్లోని పెహల్గావ్. ఇప్పుడే నార్మల్ అవుతోంది, టూరిస్టులు ఎక్కువ మంది వస్తున్నారు. అటువంటి సమయంలో ఒక దుర్ఘటన. ఈ పాకిస్తానీ వెధవలకి ఎంత వాళ్ళు చచ్చే పరిస్థితుల్లో ఉన్నా కూడా వాళ్ళకి బుద్ధి అనేది రాదు, వాళ్ళు ఇక మారరు అంతే. మనం వాళ్ళ చేతుల్లో చస్తూనే ఉండాలి. ఇది ఎప్పటికి మారుతుందో అర్థం కాదు. ఎవరైతే చంపారో ఆ వెధవల్లో కొంతమంది ఫొటోస్ని, స్కెచెస్ని రిలీజ్ చేశారు, ఒరిజినల్ ఫొటోస్ని కూడా రిలీజ్ చేశారు. వీలైనంత ఎక్కువ మందికి వీళ్ళ ఫొటోస్ని షేర్ చేయండి. మీ సోషల్ మీడియా యాక్టివిటీస్లో ఎక్కడైనా కూడా మీ వీలైనంత వరకు షేర్ చేయండి. ఎంత ఎక్కువ మందికి ఈ ఫొటోస్ షేర్ అయితే అంత ఎక్కువ మందికి వీళ్ళ ముఖాలు తెలుస్తాయి. వీళ్ళని ఎంత వీలైతే అంత త్వరగా పట్టుకొని అదేవిధంగా చంపాలి. ఈ వెధవలు అడిగి మరీ హిందువా ముస్లిమా అంటూ అడిగి మరీ డౌట్ వచ్చిన దగ్గర వాళ్ళ కింద పార్ట్ని చెక్ చేసి మరీ హిందువులని చంపారంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో మనం ఊహించుకుంటేనే అసలు ఒళ్ళు జలదరిస్తుంది. ఇంతమంది టెర్రరిస్టులు వచ్చి అక్కడ స్టే చేసి అంత మారణ హోమాన్ని సృష్టించారు అని అంటే లోకల్ వాళ్ళ సపోర్ట్ లేకుండా అది సాధ్యమవుతుందా? ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాలి. కాశ్మీర్కి ఎంత ఎక్కువ మంది టూరిస్టులు వస్తే అక్కడ అంత ఎక్కువ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. అక్కడ చిరు వ్యాపారం చేసుకునే వాళ్ళందరి ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగవుతాయి. ఇది అర్థం చేసుకోకుండా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళ పొట్ట మీద వాళ్ళే కొట్టుకుంటున్నారు. అందరినీ అనట్లేదు, ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళని అంటున్నాను. వాళ్ళ పొట్ట మీద వాళ్ళు కొట్టుకోవడమే కాదు, అక్కడ ఉండే మిగిలిన వాళ్ళ పొట్టను కూడా కొడుతున్నారు వీళ్ళు. వీళ్ళని ఏమనాలి ఇలాంటి వాళ్ళని? వాళ్ళకేముందండి, వస్తారు, కాల్చేస్తారు, మళ్ళీ వాళ్ళ దేశానికి తిరిగి వెళ్ళిపోతారు. ఇక్కడ లాస్ అయ్యేది అక్కడ ఉండే లోకల్ ప్రజలు, ప్రాణాలు పోగొట్టుకుంటున్న మన సాటి సోదరి సోదరుమణులు.